Welcome to Hyco Properties. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ యొక్క house వచ్చేసి మనకు Rampally Hyderabad లో లొకేటెడ్ అయిందండి. ఇది వచ్చేసి మనకి 2554 డైమెన్షన్స్లో ఉన్నటువంటి ప్రాపర్టీ. మనకి మోస్ట్లీ Rampally లో ఒక పెద్ద కాలనీ అనే చెప్పచ్చు. ఈ కాలనీలో వచ్చేసి ఈ house అయితే సేల్కి ఉందండి. 40 feet road అనమాట. ఇంకా దీని ముందు కన్స్ట్రక్షన్ కూడా చాలా బాగా నడుస్తున్నాయి. చాలా పెద్ద కాలనీ అనమాట. ఈ యొక్క కాలనీలో వచ్చేసి మనకి ఈ house అయితే సేల్కి ఉందండి. 2554 dimensions, 1250 SFT వస్తుందండి టోటల్. ఇది చూడండి, ఫ్రంట్ ఎలివేషన్ అయితే చాలా నీట్గా వచ్చింది. ఇది 2BHK house అండి. ఇది 2BHK house. మనకు వచ్చేసి మంచి పార్కింగ్ ప్లేస్ అయితే ఇచ్చారండి. పెద్ద కార్ అయితే పడుతుంది కంపల్సరీగా. బోరు, సంపు ఇవైతే కామన్గా ఇస్తున్నారండి. అంతా కూడా చూడొచ్చు మీరు. ఇక్కడ బోర్ వచ్చేసి ఇక్కడ ఇచ్చారు. ఇది నార్త్ ఫేస్ house అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది north face house. North face ఎవరైనా చూస్తుంటే 150 గజాల్లో చూస్తుంటే మాత్రం ఈ హౌస్ని చూడొచ్చు. ఫ్రంట్ ఎలివేషన్ కూడా చూడొచ్చు. ఇప్పుడంతా కూడా టైల్స్ డిజైన్ అంతా చూస్తున్నారు కదా, ఇదంతా ఈ టైల్ డిజైన్ ఇచ్చారు. అలాగే ఫాల్ సీలింగ్ డిజైన్లో వచ్చేసి ఇట్లా ఇచ్చారండి. ఇన్బిల్ట్ లైటింగ్ సిస్టమ్ కూడా ఇచ్చారండి. టాప్ సీలింగ్ లైట్స్ అయితే మనకు ఇన్బిల్ట్ ఇచ్చారు. స్టెప్స్ అంతా కూడా మనకు గ్రానైట్ ఇవ్వడం జరిగిందండి. అలాగే స్టెప్స్ దగ్గర ఇది వాష్ ఏరియా కూడా ఇవ్వడం జరిగిందండి. రెడీ టు ఆక్యుపై house అనేది ఆల్మోస్ట్ అంతా కంప్లీట్ అయిపోయింది. వర్క్ అయితే మేజర్ వర్క్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇక్కడ మనకి సంప్ ఇవ్వడం జరిగిందండి. మనకు 5000 లీటర్స్ అయితే సంప్లో పడతాయి. ఇది సెట్ బ్యాక్ ఏరియా అండి. మనకు నార్త్ కార్నర్ అది చూడొచ్చు. ఇది ఫ్రంట్ ఎలివేషన్ అండి. మొత్తం డీటెయిల్స్ అన్ని చూడండి, మీకు ప్రైస్ కూడా చెప్తాను. మొత్తం వచ్చేసి ఇక్కడ హాల్లో వచ్చేసి మార్బల్ ఫ్లోరింగ్ ఇచ్చారండి. మీరు ఫ్లోరింగ్ కూడా చూడొచ్చు, చాలా నీట్గా చాలా డీసెంట్గా వచ్చింది. టైల్స్ డిజైన్ అయితే ప్లెజెంట్గా ఉంది చూడడానికి. సో హాల్ వచ్చేసి ఫాల్ సీలింగ్ అయితే ఇలా ఇచ్చారండి. ఈ టాప్ సీలింగ్ డిజైన్ అయితే ఇలా ఇచ్చారు. కలర్స్ అయితే ఇంకా ఇవ్వలేదు, ఓన్లీ వైట్ కోటింగే ఇచ్చారు. సో ఇది కస్టమర్ చాయిస్ కాబట్టి అలా ఇచ్చారు. మరి ఇది ఇక్కడ టీవీ పెట్టుకోవడానికి ఛాన్స్ ఉందండి. ఇక గ్రిల్ సిస్టంలో అయితే గ్రిల్ అయితే పెట్టారు. ఇంకా మనకు యూపీవీసీ విండోస్ అయితే సెట్ చేస్తారండి. ఇక్కడ మనకు ఇక్కడ చూసారనుకోండి, ఈ ఏరియాలో వచ్చేసి మనకు డైనింగ్ ఏరియా ప్రొవైడ్ చేశారండి. ఈ డైనింగ్ ఏరియా ఇచ్చారు. సైడ్ బై సైడ్ ఇక్కడ వచ్చేసి ఈ సైడ్లో వచ్చేసి మనకి కామన్ బాత్రూమ్, ఒక బెడ్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. ఇది కామన్ బాత్రూమ్ అండి.
ఇక్కడ చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. సో ఇక్కడ చిల్డ్రన్ బెడ్రూమ్ ఇచ్చారు. ఇది మార్బుల్ ఫ్లోరింగ్ ఇచ్చారు. పైన ఫాల్ సీలింగ్ డిజైన్ చూడొచ్చు మీరు. లైటింగ్ కూడా ఇచ్చేసారండి. ప్రైస్ విషయానికి వస్తే మనకు 75 lakhsగా చెప్తున్నారండి, ఇంకా కూడా తగ్గిస్తారు. ఇక్కడ మనకు వాష్ ఏరియా లాగా ఇచ్చారండి. ఈ ప్లేస్ అయితే మనకు వాష్ ఏరియా లాగా ఇచ్చారు. ఇక్కడ కూడా చూడొచ్చు మీరు, ఫాల్ సీలింగ్ డిజైన్ ఇచ్చారు. సపరేట్ డైనింగ్ ఏరియా ఇచ్చారు, హాల్ ఇచ్చారు. అలాగే ఇక్కడ మనకు పూజా రూమ్ ఇచ్చారండి. ఇది పూజా రూమ్. మనకి ఈస్ట్ సైడ్ వస్తుంది కాబట్టి ఈస్ట్ సైజ్లో మనకి ఈస్ట్లో మనకి ఒక పూజా రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. ఇది కిచెన్ ఏరియా అండి, వంటగది. ఇక్కడ చూడొచ్చు మనకు వెంటిలేషన్కి మనకి ఏదైనా క్లీనింగ్ వాళ్ళు వచ్చినా కూడా వెళ్ళడానికి వాటికి ఇక్కడ ద్వారం కూడా ఇవ్వడం జరిగిందండి. ఒక గేట్ ఇది ఇవ్వడం జరిగింది, ఇక్కడ డోర్ ఇవ్వడం జరిగిందండి. ఇది చూడొచ్చు మనకి మొత్తం కూడా సెల్ఫ్లు అయితే ఇవ్వడం జరిగిందండి. సో ఇక్కడ ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇది మాస్టర్ బెడ్రూమ్, మార్బల్ ఫ్లోరింగ్ ఇచ్చారు. అలాగే పైన ఫాల్ సీలింగ్ డిజైన్ చూడొచ్చు. ఇది మనకు master bedroom with attached bathroom అండి. సో ఇది అటాచ్డ్ బాత్రూమ్ ఇవ్వడం జరిగింది ఇక్కడ. సో మన ఛానల్లో వచ్చేసి చాలా రకాల హౌసెస్ అయితే అవైలబిలిటీ ఉన్నాయండి. సైజ్ వైజ్, ఫేస్ వైజ్ అన్ని రకాలుగా మనకు అవైలబిలిటీ ఉన్నాయి కాబట్టి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం చేస్తున్న ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా వస్తుందండి. అలాగే గంట సింబల్ యాక్టివేట్ చేసుకున్నారనుకోండి, మనం చేస్తున్న వీడియోస్ అయితే ఎలాగా వస్తాయి. అలాగే మీరు ఏదైనా house కొనాలనుకున్నా అమ్మాలనుకున్నా కూడా మన ఛానల్లో ప్రమోట్ చేసుకోవచ్చు అని, ఫ్రీ ప్రమోషన్ కూడా చేసుకోవచ్చు అమ్మాలనుకుంటే మాత్రం. సో బిల్డర్స్ కావచ్చు, ఎవరైనా పర్సనల్గా ఇల్లు అమ్ముకోవాలనుకున్నవారు మన ఛానల్ ద్వారా ప్రమోట్ చేసుకోవాలంటే ఫ్రీ ఆఫ్ కాస్ట్లో కూడా మనం ప్రమోట్ చేస్తామని. సో మరి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం మన నెంబర్కి కాల్ చేయండి, 7989363867 నెంబర్ అండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి, లైక్ చేయడం కూడా మర్చిపోకండి. Thank you అండి, thank you so much. ఈ యొక్క house అయితే డీటెయిల్స్ అన్నీ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను అనుకుంటున్నానండి. మనకు ప్రాపర్టీ వచ్చేసి 150 స్క్వేర్ యార్డ్ house అండి. మనకు north face house, 25x54 dimensions అండి. 1250 SFT వస్తుంది. మనకు ఈ యొక్క house గురించి మరిన్ని వివరాలు కావాలంటే మన కాంటాక్ట్ నెంబర్ కాల్ చేయండి, 7989363867 number. Thank you అండి, thank you so much.